మాజీ కేంద్ర మంత్రి దివంగత నేత గడ్డం వెంకటస్వామి జయంతి వేడుకలను ఆదివారం గోదావరిఖని పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వం అధికారికంగా చేపట్టిన కాకా వెంకటస్వామి జయంతి వేడుకల్లో భాగంగా ఖని జీఎం కార్యాలయం మూలమలుపు వద్ద గల వెంకటస్వామి విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పి మల్లికార్జున్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా గడ్డం వెంకటస్వామి బడుగు బలహీన వర్గాలకు అందించిన సేవలు మరువలేనివన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో కాకా వెంకటస్వామి చేసిన కృషి ఆయనను కార్మికుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచేలా చేశాయని తెలిపారు. వెంకటస్వామి ప్రజలకు చేసిన సేవలను గుర్తించిన ప్రభుత్వం కాకా వెంకటస్వామి జయంతి వర్ధంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు.
ప్రతి సంవత్సరం ఎవరున్నా లేకున్నా మనం అందరం కూడా ఘనంగా జరుపుకుంటాం. నేను ఇవాళ ఈ రామగుండానికి, పెద్దపల్లి పార్లమెంట్కి ప్రత్యేకమైనటువంటి వారి యొక్క పరిపాలన ఉండేది. ఈరోజు కూడా వారిని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా గొప్పగా గుర్తిస్తూ వారితో పాటు ప్రయాణం చేసిన రోజులను గుర్తు చేసుకుంటూనే ఉంటాం. చిరస్థాయిగా వారి యొక్క జ్ఞాపకాలు ఉంటాయి. మరి కార్మిక నాయకుడిగా, కేంద్ర మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి. వారి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గౌరవిస్తూ గొప్పగా ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు అధికారికంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పాల్పంచుకోవడం ఇది ఒక గొప్ప గౌరవం. మనం దీన్ని ఖచ్చితంగా ఉన్నా లేకున్నా కూడా మనం అధికారికంగా ఇదే మాదిరిగా చేసాం, భవిష్యత్తు కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. వారి ఆశయాలను కొనసాగిస్తాం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. వారి యొక్క ఆలోచన తగినట్టుగా వారి కుటుంబం కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తి కోరుతూ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కుటుంబం అందరం కూడా ఈరోజు వారికి మనస్ఫూర్తిగా జయంతి సందర్భాల కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, రాచకొండ కోటేశ్వర్లు, కొప్పుల శంకర్, మల్లేష్, గోవర్ధన్, నాయని ఓదెలు తదితరులు పాల్గొన్నారు.